హాయ్ అందరికీ, welcome to Padmavathi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అవిసె గింజల కారపొడి. ఈ అవిసె గింజలు డైలీ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. 2 చిన్న టీ గ్లాసులు అవిసె గింజలను తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు 3 టీ స్పూన్ల ధనియాలు, 3 టీ స్పూన్ల నువ్వులు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక గిన్నెలోకి తీసుకుందాం. దీంట్లో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 3 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 3 టీ స్పూన్స్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. పప్పులు బాగా వేగిన తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే 20 ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ చింతపండు తీసుకొని వేయించుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు అవిసె గింజల్ని గ్రైండ్ చేసుకుందాం. ఇవి కూడా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో వేయించుకున్న ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అవి వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇందులో చింతపండు, వెల్లుల్లి లాస్ట్లో వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి, చింతపండు వేసుకోవాలి. అలాగే ముందుగా పౌడర్ చేసుకొని పెట్టుకున్న అవిసె గింజల కారపొడిని కూడా వేసుకోవాలి. మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఒక బౌల్లోకి వేసుకోవాలి. అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయింది. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. డైలీ తీసుకుంటే చాలా మంచిది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share, comment, subscribe చేసుకోండి. Thank you for watching.